హరి ఓం. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నేను పాడే భక్తి నిన్ను చేరునా కృష్ణ. నీలి మేఘాలలో నేను పాడే భక్తి గీతం నిన్ను చేరునా కృష్ణ. ఎన్ని జన్మల పుణ్యమో నీ దర్శనమునకై వేచితి, ఎన్ని జన్మముల పుణ్యమో నీ భక్తి నాలోన కలిగి ఎందుకో చేరువై మరలా దూరమవుతావు కృష్ణ. నీలి మేఘాలలో అందుకోజాలని ఆనందమే నీవు కృష్ణ. అందుకోజాలని ఆనందమే నీవు, ఎందుకో నన్ను దయచూపరావు కృష్ణ. నీలి మేఘాలలో భక్తిలోనున్న ఆనందమే కదా బ్రహ్మానందం.
నీ భక్తిలోనున్న ఆనందమే కదా పరమానందం. ఆ ఆనందమాకేలయ్యవు. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నేను పాడే భక్తి గీతం వినిపింతునా కృష్ణ, వినిపింతునా కృష్ణ. కృష్ణయ్య, చలనయ్య, నలనయ్య, తెల్లని వెన్నలాంటి మనసు కలవయ్య, రక్షించు. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకొని శిష్యులు మరియు గ్రామస్తులు అంతా కూడా వస్తున్నారు. గురువుగారు తర్వాత గోపికలకు ఆ విధమైనటువంటి జ్ఞానోదయం కలిగిన తర్వాత పరమాత్మ మరల ఏమి అద్భుతం చేశారు? అలాగే నాయన చెప్తాను. మనం వ్యాస భగవానులు వారు రాసినటువంటి మహాభాగవతంలో మనకు తెలిసిన పరిజ్ఞానంతో చెప్పుకుపోతున్నాం. వేద వేద మనం కూడా భక్తి కావాలి కదా. మనకు కూడా పరమాత్మను ఆరాధించేటటువంటి ప్రేమ, విశ్వాసం, ఇష్టం, ఆనందం, దైవత్వం, దీనత్వం, అనేక రకాలైనటువంటి భావజాలాలు మనం కూడా ప్రకటించాలి. ఎందుకు? మనుషులే పుట్టినాక స్త్రీలైనా పురుషులైనా మానవ జన్మ ఇచ్చింది పరమాత్ముడు. ఆ పరమాత్ముని కొద్ది వయసు అయిన తర్వాత అయినా మనం ధ్యానించాలి. యవ్వనంలో ఎలాగూ ఆ అవకాశం ఉండదు. ఎందుకంటే యవ్వనమంతా కూడా కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాలు అనేటువంటి ఈ 6 మంది శత్రువులు లోపల పెట్టుకొని జీవిస్తూ కాసేపు తర్వాత తెలుసుకుందాం. ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం శ్రీరాఘవం దశరథాత్మయమత్మప్రేయం దశరథాత్మయమప్రమేయం రాజాతిరాజం రఘువంశసోమం రామం నిశాచర వినాశకరం నమామి రామచంద్ర ప్రభో.
శరణన్న వారిని కరుణించేవాడు పరమాత్ముడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సమాంజలి. అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరి క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఓం నమో వెంకటేశాయ నమః. కృష్ణం వందే జగద్గురు.